ఇవాళ పార్లమెంట్లో మనం చూసాం ఒక రకమైనటువంటి భయాందోళనకరమైనటువంటి వాతావరణం. ఇద్దరు గుర్తు తెలియని వ్యక్తులు, ఎవరో ఒక ఎంపీ పాస్ ఒకటి చూపించి గ్యాలరీ నుంచి, అంటే విజిటర్స్ గ్యాలరీ నుంచి ఈ యొక్క స్పీకర్ షెల్లోకి దూకి ఒక 2 నిమిషాల స్మోక్ ఏదో వదిలేరంట, ఎల్లో కలర్ స్మోక్. సో ఒక రకంగా అటాకింగ్ ఏమో ఏదన్నా మనం చూస్తున్న ఇటీవల ఖలిస్తానీలు కూడా మేము ఇండియా మీద దాడి చేస్తాం అతి త్వరలో అని ఏదైతే హెచ్చరికలు జారీ చేస్తున్నారో దానికి అనుగుణంగా ఈరోజు ఇద్దరు ఇలా దూకడం ఒక్కసారిగా parliament సభ్యులందరినీ ఉలిక్కిపడేలా చేసింది. కొంతమంది పరుగులు తీశారు, కొంతమంది ఎదురెళ్ళి వాళ్ళని పట్టుకున్నారు. ఏదేమైనప్పటికీ గట్టిగా మనం కరెక్ట్గా చూసుకున్నప్పుడు ఈ రోజుకి ఒక 22 సంవత్సరాల క్రితం పాకిస్తానీ ఉగ్రవాదుల దాడిలో మన పార్లమెంట్లో అప్పుడు కూడా అంతే కొంతమంది బలైపోయారు, సెక్యూరిటీగా ఉన్నటువంటి కొంతమంది. సో మీ అభిప్రాయం ఏంటి? ఈరోజు parliament మీద దాడి జరిగింది. ఇది దాడి అంటే కొన్ని అనుమానాలు కూడా వస్తున్నాయి. దాడి చేసే వాళ్ళు ఏదైనా ఒక మారణ ఆయుధాలతో వస్తారు కదా, కానీ వీళ్ళు వచ్చి ఆ స్మోక్ బాంబు అది కూడా టీయర్ గ్యాస్ ఇవన్నీ అయితే అందరూ పరిగెడతారు కానీ పట్టుకోలేరు కదండి. కానీ ప్రణాళిక లేకుండా వచ్చారు. ఏదైనా ఇది ఏదైనా రాజకీయ కాన్స్పిరసీ కూడా ఏమన్నా ఉందా? మీ అభిప్రాయం ఏంటి?
ఇప్పుడు ఒకటి వాస్తవమైన పరిస్థితి ఏంటి అంటే, అది నిజంగా దాడైనా దేశ ప్రజాస్వామ్య వ్యవస్థకే మచ్చ. రెండోది, రాజకీయ కుట్రకోణం అనుకున్నా అది దేశ ప్రజాస్వామ్య వ్యవస్థకి పెను విఘాతం కలిగించే కుట్రకోణం. ఎందుకనంటే మీరు ప్రస్తావించినట్టుగానే 2001 డిసెంబర్ 13వ తారీఖు రోజు పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు, కాశ్మీరు టెర్రరిస్టులు ఇదే విధంగా ఆ రోజు parliament మీద నిండు సభ నడుస్తుంది. ఆ రోజున వాస్తవంగా ఆ సభ మీద దాడి చేసి మారణహోమం సృష్టించాలనే కుట్రతోటి కారులో సెక్యూరిటీ గేట్లు గుద్దించుకొని వాళ్ళు లోపలికి అడుగుపెట్టడం జరిగింది. ఆ కాల్పుల్లో కొంతమంది భద్రతా సిబ్బంది ప్రాణాలు కోల్పోవడం జరిగింది. ఒక తోటమాలి కూడా ప్రాణాలు కోల్పోవడం జరిగింది. కానీ అక్కడ భద్రతా సిబ్బంది వీరోచితంగా పోరాడి parliament లోపలికి వాళ్ళని అడుగుపెట్టనీయకుండా నియంత్రించి మట్టుపెట్టడం జరిగింది. ఇది మొత్తం దేశాన్ని ఉలిక్కిపడేలా చేసిన సంఘటన. వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నారు. అంటే భారతదేశ సర్వసత్తాక ప్రజాస్వామ్యాన్ని మీదే జరిగిన దాడిగా అది. parliament మీద దాడి చేయటం అని అంటే దేశానికి సంబంధించిన పరిపాలనా భవనం parliament, విధాన నిర్ణయాలు తీసుకునే భవనం అది. ప్రజాస్వామ్యానికే దేవాలయం లాంటి parliament మీద దాడి చేయటం అని అంటే భారతదేశ ఔన్నత్యం మీద దాడి చేసినట్టుగానే భావించాలి.
పైగా కొత్తగా కట్టిన భవనం.
2001లో జరిగిన సంఘటన కూడా అటువంటి సంఘటనతోటే ఉలిక్కిపడ్డారు.
కానీ అది జరిగిన 22 సంవత్సరాలకి గత వారమే ఖలిస్తాన్ ప్రేరేపిత ఆ ఉగ్రవాద సంస్థ నాయకుడు, ప్రత్యేక ఖలిస్తాన్ డిమాండ్ పేరిట ఉద్యమిస్తున్న ఒక నాయకుడు 13వ తారీఖు లోపుగా మేము parliament మీద దాడి చేయబోతున్నాము అని చెప్పని ప్రకటించాడు బహిరంగంగా. ఎంత కట్టుదిట్టమైన భద్రతా చర్యలు తీసుకోవాలి? అసలు ఇవాళ ఈ జరిగిన సంఘటన అటువంటి ఒక హెచ్చరిక వచ్చిన నేపథ్యంలో అయినా సరే ఇంత ఉదాసీనంగా వాళ్ళని గ్యాలరీలో దాకా ఎలో చేశారు అని అంటే ఏం చెకింగ్ చేసినట్టు? వాళ్ళు అవి parliament గ్యాలరీలో దాకా క్యారీ చేయగలిగారు. ఆ స్మోక్ బాంబ్సా, స్మోక్ గన్సా ఏమైనా కానీ అవి ఆ పరికరాలు అక్కడ దాకా ఎలో అయినాయి అని అంటే అది భద్రతా ఉల్లంఘనే కదా, భద్రతాపరమైన లోపాలే కదా.
అవును.
అసలు దీనికి బాధ్యులు ఎవరు? ఢిల్లీ రక్షణ వ్యవస్థ మొత్తం అంతర్గత భద్రతతో సహా కేంద్ర ప్రభుత్వ ఆధీనంలోనే ఉంటుంది. అది ప్రత్యేక రాష్ట్రంగా ఉన్నా కూడా అక్కడ పోలీసింగ్ మొత్తం కూడా కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉంటుంది. పైగా parliament హౌస్ ప్రొటెక్షన్ కేంద్ర హోంమంత్రిత్వ శాఖ ఎంత బాధ్యతగా ఉండాల్సిన అంశం. ఆల్రెడీ 13 కానీ ఆ లోపు కానీ మేము దాడి చేస్తామని హెచ్చరికలు వచ్చిన నేపథ్యంలో మరింత కట్టుదిట్టంగా భద్రతా చర్యలు తీసుకోవాలి కదా. సహజంగానే మనకి డిసెంబర్ 6వ తారీఖు బాబ్రీ మసీదు కూల్చివేసిన రోజు. గతంలో హైదరాబాద్లో మనకు కొన్ని సంఘటనలు జరుగుతూ ఉండేవి. వికారుద్దీనో ఎవరో ఒక అతను ఉండేవాడు. అతను అదే రోజున పోలీసుల మీద కాల్పులు జరపడం, ఇటువంటి సంఘటన జరుగుతూ ఉండేవి. తర్వాత కేసీఆర్ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ సంఘటన కొద్దిగా ఆగిపోయినాయి. అతన్ని ఎన్కౌంటర్ చేశారు, ఆ సంఘటనలు ఆగిపోయినాయి. ఇవాళ డిసెంబర్ 13వ తారీఖు ఒక రకంగా భారతదేశాన్ని ఉలికిపాటుకు గురి చేసిన డేట్ కదా. ఆ డేట్ లోపు రోజు మళ్ళీ మేము దాడి చేస్తామని చెప్పిన రోజు ఇవాళ మైసూరు ఎంపీ ఆయన పేరిట విజిటర్స్ పాసులు ఇష్యూ అయినట్టుగా ఆ పాసులు దాన్ని దుర్వినియోగపరిచి ఇవాళ గ్యాలరీలోకి అడుగు పెట్టగలిగినట్టు వాళ్ళు ఎంపీలైనా సరే ఎవరికి పాసులు ఇస్తున్నామో తెలుసుకొని ఇవ్వాలి కదా. తమ నియోజకవర్గంలో తాము గుర్తుపట్టగలిగే వ్యక్తులకి సందర్శకుల పాసులు ఇవ్వాలి. కానీ ఎవరంటే వాళ్ళు అప్రోచ్ అవగానే రీసెంట్గా మహువా మొయిత్రా అని చెప్పని తృణమూల్ కాంగ్రెస్ ఎంపీ గురించి చాలా వివాదం చెలరేగింది. ప్రశ్నలకి డబ్బులు తీసుకుంటున్నారు అని చెప్పని. అంటే ప్రజలు వాళ్ళకు ఒక అధికారం కట్టబెడితే, ఒక పదవి అప్పచెప్తే, దేశ అత్యున్నత చట్టసభకి తమ ప్రతినిధిగా ఎంపిక చేసి పంపిస్తే ఆ దేశం పట్ల ఎంత బాధ్యత వ్యవహరించాలి? కనీసం మాత్రం ప్రాపర్ స్క్రీనింగ్ లేకుండా, ఎవరికి పాసులు ఇస్తున్నామో కూడా గమనించుకోకుండా ఎవరంటే వాళ్ళకి పాసులు ఇచ్చేయడం ఏంటి అసలు? ఇది ఈ లోపం, ఈ పరిస్థితి వాళ్ళని అక్కడి వరకు చేర్చగలిగిన ఈ భద్రతా లోపానికి బాధ్యులు ఎవరు? ప్రజాప్రతినిధులుగా ఎంపికైన ఎంపీ దగ్గర నుంచి ఈ లోపాలు కనిపిస్తూ ఉన్నాయి.
ఎంపీ డైరెక్ట్గా తనే ఇచ్చాడా? ఆయన పిఏలు ఇచ్చారా? ఏ విధంగా వాళ్ళని అప్రోచ్ అయ్యారు? మైసూర్లో ఉండే ఎంపీ అయినా, కాశ్మీర్లో ఉండే ఎంపీ అయినా, అండమాన్ నికోబార్ నుంచి రిప్రజెంట్ చేసే ఎంపీ అయినా, లక్షద్వీప్ నుంచి రిప్రజెంట్ చేసే ఎంపీ అయినా దేశ అత్యున్నత చట్టసభకు ప్రాతినిధ్యం వహిస్తున్నప్పుడు దేశ ఔన్నత్యాన్ని కాపాడే దిశగా వాళ్ళ చర్యలు ఉండాలి. కానీ ఇది నూటికి నూరు పాళ్ళు అక్కడ ప్రాణాపాయం ఏం జరగలేదు. 2001లోగా అంటే ఆ రోజు మారణాయుధాలతో దాడి చేశారు వాళ్ళు. ఇవాళ ఈ గ్యాస్ షెల్స్ ప్రయోగించారు. ఇప్పటి వరకు అక్కడ అనారోగ్య పరిస్థితులు తలెత్తినట్టుగా కానీ, అక్కడ ఎవరికైనా ప్రాణాపాయమైన పరిస్థితులు కానీ ఇప్పటివరకు రిపోర్ట్ అవ్వలేదు. పైగా భద్రతా దళాలు అతను పట్టుకొని బయటికి తీసుకొస్తున్న సందర్భంగా కూడా అతను ఆ షెల్ ఓపెన్ చేయడం జరిగింది. అంటే అతన్ని అదుపులోకి తీసుకున్న వెంటనే అతను సోదాలు చేసి అతని దగ్గర ఇంకేమైనా ఉన్నాయేమో పరికరాలు అని చెప్పి న్యూట్రలైజ్ చేయాలి కదా. అతను పోలీసులు అదుపులోకి తీసుకొని వస్తున్న సందర్భంగా కూడా మళ్ళీ ప్రయోగించడం జరిగింది. ఇప్పుడు అది పోలీసులు కూడా సహజంగా కొంత ఆందోళనలో ఉంటారు. ఎందుకంటే హై ప్రొఫైల్ ఏరియా, అత్యంత సెన్సిటివ్ భద్రతా చర్యలు తీసుకునే ప్రాంతం అయినా సరే ఇటువంటి ఉల్లంఘనలు జరుగుతున్నాయి అంటే ఇవాళ parliament భవనం లోపలికి వాళ్ళు ప్రవేశించగలిగారు, గ్యాలరీలో నుంచి సభ్యుల బెంచీల మీదకు దూకారు అని అంటే ఇప్పుడు వాళ్ళ దగ్గర ఈ గ్యాస్ షెల్స్ లాంటివి ఉన్నాయి. ఇంకేదైనా ప్రమాదకరమైన విషవాయువులు కనుక ప్రయోగించున్నట్టయితే, ఇంకేదైనా ఆత్మాహుతి దాడులు లాంటివి చేస్తున్నట్టయితే ఒక రకమైన ఆత్మాహుతి దాడే ఇది.
మారణాయుధాలు వెళ్ళుంటే అయిపోయేది.
కాకపోతే వాళ్ళ చేతిలో ప్రాణాంతకమైన ఆయుధాలు లేవు. అంతవరకు సంతోషపడాల్సిన వ్యవహారం. ఇది ఒక హెచ్చరిక లాంటిది. వాళ్ళ ఉనికి చాటుకునే దిశగా ఒక అడుగేశారు. వాళ్ళ డిమాండ్లు ప్రపంచం దృష్టికి తీసుకురావటం కోసం ఇదొక సాహసోపేతమైన చర్యగా వాళ్ళు ఎంచుకున్నారు దాన్ని. కానీ నూటికి నూరు పాళ్ళు ఇది మార్గం కాదు. అక్కడ దేశ ఔన్నత్యాన్ని దెబ్బతీసే విధంగా, దేశ గౌరవానికి భంగం కలిగించే విధంగా, ప్రమాదకరమైన పరిస్థితుల్లోకి parliament హౌస్ నెట్టే ఇటువంటి చర్యలు నూటికి నూరు పాళ్ళు అది ఏ సంస్థ చేసినా సరే అది కఠినాతి కఠినమైన చర్యలకు ఆ సంస్థ బాధ్యులు. ఇవాళ ఇటువంటి చర్యలకి ప్రేరేపించడం ద్వారా వాళ్ళు ప్రపంచానికి భారత parliament వ్యవస్థలోకి ఎవరైనా చొరబడచ్చు అని చెప్పనే ఒక సందేశాన్ని ఇస్తున్నారు.
చాలా ఈజీ కింద ఉంది.
ఇవాళ వాళ్ళు ఈ ఉల్లంఘనలు ఎక్స్ప్లాయిట్ చేసుకొని ఈ లోపాలన్నింటినీ అందిపుచ్చుకొని parliament కొత్త భవనం లోపలికి parliament సమావేశ మందిర గ్యాలరీలో దాకా వాళ్ళు ప్రవేశించగలిగారు అని అంటే, ఆ గ్యాలరీలో నుంచి సభ్యుల బెంచీల మీదకు దూకగలిగారు అని అంటే, indian parliament అనేది ఏ చొరబాటుదారులకైనా ఏ టెర్రరిస్టులకైనా చాలా ఈజీ యాక్సెస్ అని చెప్పని వాళ్ళు రుజువు చేశారు.
అంటే వాళ్ళు ప్రమాదకర పరిస్థితులు సృష్టించకపోయినా సరే ఒకవేళ అటువంటి సృష్టించాలి అనుకున్న వాళ్ళకి ఒక మార్గనిర్దేశంలాగా చేశారు. కనీసం ఈ జరిగిన సంఘటన నుంచి అయినా సరే ఒక మేలుకొలుపుతోటి ముఖ్యంగా లోక్సభకు కానీ రాజ్యసభకు కానీ 700 మంది పైగా సభ్యులు ఉంటారు. వాళ్ళు మరింత బాధ్యతతో ఉండాలి, మరింత కట్టుదిట్టంగా ఆ పాసులు ఇష్యూ చేసే సందర్భంగా, వాళ్ళ వ్యక్తిగత సిబ్బందిని ఎవరిని నియామకం చేసుకుంటాం అనే సందర్భంగా, ఇవాళ వాళ్ళ డ్రైవర్లకి ఆ భవనం లోపలికి ఎంట్రీ ఉంటుంది, వాళ్ళ పిఏలకి ఆ సమీపానికి ఎంట్రీ ఉంటుంది. ఎవరిని ఎంపిక చేసుకుంటున్నాము అని చెప్పని 1కి 10 సార్లు స్క్రీనింగ్ చేసుకొని వాళ్ళని బ్యాక్గ్రౌండ్ ఎంక్వైరీ, వాళ్ళ నిబద్ధత, వాళ్ళ కమిట్మెంటు, వాళ్ళ డిసిప్లిను, వాళ్ళ ఏదైనా నేర చరిత్ర ఉందా, ఇవన్నీ పరిగణనలోకి తీసుకొని వాళ్ళ నియామకం చేపట్టాలి. అదే సందర్భంలో ఈ పాసులు మిస్యూజింగ్ అనేది ఇవాళ ఇటువంటి ప్రమాదకర పరిస్థితికి దారితీసింది. కనీసం భవిష్యత్తులో అయినా సరే ఇటువంటి విపత్కర పరిస్థితులకు దారితీయకుండా మరింత కట్టుదిట్టమైన భద్రతా చర్యలు తీసుకోవాలి. ఇదొక సవాల్గా తీసుకొని 2001 తర్వాత 22 సంవత్సరాల తర్వాత కూడా మళ్ళీ ఇదే సాధ్యపడింది. ముష్కరులకి భారత parliament అనేది ఒక ఈజీ సాఫ్ట్ టార్గెట్గా మారిపోయింది. చెప్పి దాడి చేశారు. అసలు అన్నిటికన్నా ఘోరం అది. ఆ రోజు 2001లో చెప్పి చేయలే దాడి, ఆ రోజు ఆకస్మిక దాడి. కానీ ఇవాళ చెప్పి పలానా రోజుల్లోపు మేము చేస్తామని చెప్పినా కూడా సెక్యూరిటీ మెజర్స్ తీసుకోలేదు అని అంటే 100కి 100 పాళ్ళు అది మన డొల్లతనాన్ని తెలియజేస్తుంది. ముఖ్యంగా హోంమంత్రి అమిత్ షా గారు నైతిక బాధ్యత వహించాలి. ఇవాళ మీ లోపం ఇది. ఇవాళ మీ పర్యవేక్షణలో ఇటువంటి అంతర్గత భద్రతా లోపం బయటపడుతుంటే భారత parliament భద్రతే ఇవాళ ముష్కరుల చేతుల్లోకి వెళ్ళిపోతుంటే ఖచ్చితంగా మీరు బాధ్యత తీసుకొని తీరాల్సిన అవసరం ఉంది. మరింత కట్టుదిట్టమైన భద్రతా చర్యలు తీసుకుంటారని, ఇవాళ భారత parliament భవనంలోకి చొరబడాలని చేసిన సాహసం రేపు మిగిలిన సెన్సిటివ్ ఏరియాలో కూడా అటువంటి చొరబాటుదారులని అది సాఫ్ట్ టార్గెట్గా ఎంచుకోకుండా ఇది ప్రామాణికంగా మిగిలిన రాష్ట్రాల శాసనసభలు కానీ, కోర్టులు కానీ, హై సెక్యూరిటీ ఉండే అన్ని ప్రాంతాల్లో కూడా సెక్యూరిటీ టైట్ చేయాలని చెప్పని, ఆ దిశగా మరింత కట్టుదిట్టమైన భద్రతా చర్యలు తీసుకోవాలని చెప్పని కోరుకుంటున్నా.